بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, man is a social animal అంటారు కదండి, సాంఘిక జీవి. యానిమల్ అనేది తప్పు, నేను ఒప్పుకున్నదాన్ని. మనిషి ఎందుకండి యానిమల్తో పోల్చుకుంటాడో నాకు అర్థం కాదు. నోరు లేని జీవంతో ఎందుకు పోల్చుకుంటాడు తనను తాన్ని? పులి లాంటి వాడు, సింహం లాంటి వాడు, క్రూర జంతువుతో ఎందుకు పోల్చుకుంటాడు? పులి మంచిదండి, ఎదురుగుండా నిలబడితే మనకు హాయ్ చెప్తే అది ఊరుకుంటుందా? మీదపడి తినేస్తుంది కదా మనల్ని. ఒక క్రూర జంతువుతోటి మనిషి తనను తను ఎందుకు పోల్చుకుంటాడు? పులి లాంటి వాడు, ఆయన సింహం లాంటి వాడు, ఏనుగు లాంటి వాడు, ఆ లాంటి వాడు, ఈ లాంటి వాడు అని చెప్పేసి మనిషి బుద్ధి ఈ విధంగా అభివృద్ధి జరిగే కొద్దీ తనను మనిషిగా మర్చిపోతుంటాడు, జంతువుతో పోల్చుకుంటూ ఉంటాడు. సోదర మహాశయులారా, సరే, మనిషికి రకరకాల బంధాలు ఉంటాయి. అందులో ఇరుగు పొరుగు బంధం కూడా ఉంటుంది. ఏమండి, అతను ఎవరైనా కావచ్చు, ఏ ధర్మానికి ఏ మతానికి చెందిన వాడైనా కావచ్చు, ఇరుగు పొరుగు అనేది ప్రవక్త వారు నీకు 40 ఇండ్లు, నీ చుట్టూ కూడా 40 ఇండ్లు, అదంతా కూడా నీ ఇరుగు పొరుగే అన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఖురాన్లో మరొక సందర్భంలో చెప్తారు, నీ పొరుగున ఉన్నటువంటి బంధువులు, పొరుగున ఉన్నటువంటి మిత్రులు, పొరుగున ఉన్నటువంటి అపరిచితులు, వీరితో నువ్వు సత్సంబంధాలను కలిగి ఉండు అన్నారు అని ఖురాన్లో చెప్పడం జరిగింది. అతను ఎవరైనా కావచ్చు, కానీ సత్సంబంధాలు కలిగి ఉండాలి పొరుగువారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సందర్భంలో ఏం చెప్పారు అంటే, నీవు కూర వండుతుంటే కొంచెం నీళ్ళు ఎక్కువగా పోయి నీ పొరుగువానికి పంపే అవకాశం ఉంది కదా అంటారు. ఈ విధంగా పొరుగువారి యొక్క హక్కులను గురించి అనేక సందర్భాల్లో అంతిమ దైవగ్రంథం ఖురాన్లో దైవం నిర్దేశించాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా ఒక ప్రవచనంలో ఏం చెప్పారు అంటే, మన్ కాన యుమిను బిల్లా వల్ యౌమిల్ ఆఖిరి, దైవాన్ని అంతిమ దినాన్ని విశ్వసించేవాడు, ఫల్ యుహ్సిన్ ఇలా జారిహి, తన పొరుగువారిని తన ఇరుగువారిని మరి వారి పట్ల మంచిగా ప్రవర్తించాలి అని చెప్పేసి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పడం జరిగింది. సోదర మహాశయులారా, ఈ విధంగా మనిషి ఒక మంచిగా వాళ్ళతో ప్రవర్తన చేయడం వలన ఏం జరుగుతుందండి? ఒక మంచి వాతావరణం ఏర్పడుతుందండి. సోదర మహాశయులారా, ఎప్పుడైతే ఇరుగు పొరుగుతో మంచి సఖ్యతతో మనిషి ఉంటాడో, ఇతని పట్ల ఏదైనా మరొకరు ఇతని ధర్మం పట్ల లేకపోతే ఇతని మతం పట్ల ఎవరైనా ఏదైనా అపోహ కల్పించారనుకోండి, ఇతను మనసు అంగీకరించదు. నువ్వు చెప్తుంది తప్పు, నా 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 పక్కన ఒక మిత్రుడు ఉన్నాడు, నా సహచరుడు ఉన్నాడు, నా ముస్లిం సోదరుడు ఉన్నాడు, అతని ద్వారా ఎప్పుడు కూడా నాకు ఏది కూడా నష్టం కలగలేదు, అతని ద్వారా ఏది కూడా నాకు జరగలేదని చెప్పేసి ఇతని ఎవరైనా ఇంకొకళ్ళు ఏదైనా తప్పుగా చెప్తున్నప్పటికీ కూడా ఇతను దాన్ని మనసులో ఖండించే అవకాశం ఉంది, లేకపోతే పైకి చెప్పే అవకాశం ఉంది. ఇతని గురించి లేకపోతే హైందవుల గురించి ఇతనికి ఏదైనా తప్పు చెప్పారనుకోండి, చాలా తప్పు, నా పక్కన మిత్రుడు ఉన్నాడు, నేనంటే ప్రాణం పెడతాడు, ఆ విధంగా తప్పు, ఆ విధంగా నువ్వు చెప్తున్న తప్పు అని చెప్పేసి ఇతను ఖండిస్తాడు. ఈ విధంగా సోదర మహాశయులారా, అపోహలు దూరం అయిపోవడానికి చాలా ఆస్కారం ఉంది ఈ విధంగా ఇరుగు పొరుగుతో మనం సఖ్యతగా ఎప్పుడైతే ఉంటాము. కాబట్టి ఆ విధంగా ఉండడానికి ప్రయత్నం చేద్దాము. రండి, ఇస్లాంను తెలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు. Thank you.